ఇవాళ మళ్ళా మాయ మాటలతోటి ప్రజలను మోసం చేయడానికి ముందుకు రాబోతుండ్రు. ఎందుకంటే మళ్ళీ జై తెలంగాణ అనో లేకపోతే ఇంకోటనో ఇంకోటో అంటే ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు ఇప్పుడు. లేకపోయే వరకు ఈ యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా దుష్ప్రచారాలు చేసుకుంటూ ముందుకు పోతుంటే మేము ఇవాళ ప్రజలకు కళ్ళకు గట్టినట్టు చూపించుకుంటూ వీళ్ళని కట్టేసి చెప్పులతోటి కొట్టండి మోసం చేసిన దుర్మార్గులని. మేము తప్పు చేస్తే మమ్మల్ని నిలదీయండి, మేము అక్కడ కూడా వెనకాడతలేం. మేము ఛాలెంజ్ చేసి ఒక విజన్ ముందు పెట్టుకొని మేము ముందుకెళ్తున్నాం. ఎక్కడ కూడా మేము ఎక్కడ మోసం చేయటానికో, కాలయాపన చేయటానికో, కొబ్బరికాయలు కొట్టి శిలాపలకాలు వేసి దాటిపోయటానికో చెయ్యలే. మేము కంప్లీట్ చేసిన ప్రతిదాన్ని కూడా మీరు వదిలిపెట్టి దేనికి పనికిరాదని వదిలిపెట్టిన వాటిని కూడా మేము కంప్లీట్ చేస్తే అది కూడా మేమే కట్టినామంటే వాటి ఆధారాలన్నిటితోటి కూడా ఇంకో ప్రెస్ మీట్లో మేము ముందు తీసుకొస్తాం. అది దాని ఇప్పుడు ఈ సబ్జెక్టు డిబేట్ కాకుండా ఇవాళ కేవలం రాష్ట్ర ప్రజల్ని వీళ్ళు ఏ విధంగా మోసం చేసిండ్రు.